సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, C N hospital, Kurnool.
ఆళ్లగడ్డలో ఏదైతే చాగల్మర్రి మండలము తోడెళ్లపల్లె, మల్లవేముల, ముత్యాలపాడు కొన్ని గ్రామాలలో వైరల్ ఫీవరు ఎక్కువగా కేసులు పెరుగుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగానే ఈ మండలానికి రావడం జరిగింది. నాతో పాటు మరి మెడికల్ టీము, అదేవిధంగా యూఆర్డి గారు, ఎండిఓ గారు, మిగతా స్టాఫ్ అందరం కూడా గ్రామాల్లో తిరుగుతున్నాము, చూస్తున్నాము. ముఖ్యంగా ఈ వైరల్ ఫీవర్లు ఎందుకు వస్తున్నాయి, దగ్గు, జలుబు ఇట్లాంటివి కొన్ని కేసులు రావడం జరిగింది. మరి దాదాపుగా తోడెళ్లపల్లిలో పదహైదు కేసులు మరి వైరల్ ఫీవర్లు ఉన్నాయి. పదహైదు కేసులలో బ్లడ్ శాంపిల్స్ పది మంది దగ్గర నుంచి తీసుకొని ల్యాబ్కి పంపించడం జరిగింది. అది రిజల్ట్స్ కూడా రేపు పొద్దున మనకి తెలుస్తుంది ఏంటి ఏం జరుగుతుంది అనేది. అంతేకాకుండా తోడేళ్లపల్లిలో ట్యాంక్స్ కూడా ఒకే ఒక ట్యాంక్ ఉంది. ఆ ట్యాంకు నలభై వేల లీటర్లు కెపాసిటీ ట్యాంక్ అది. ఆ ట్యాంక్ కూడా క్లీన్ ఆల్రెడీ దాన్ని శుభ్రంగా క్లీన్ చేయించడం జరిగింది. కంప్లీట్ గా పూర్తిగా ఈ గ్రామాలలో ఎక్కడైతే జ్వరాలు ఉన్నాయో కంప్లీట్ గా జ్వరాలన్నీ కూడా తగ్గిపోయి జీరో కేసెస్ వచ్చేంత వరకు కూడా ట్యాంకర్లని సప్లై ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేయమని చెప్పి కూడా అధికారులకు Instructions ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ట్యాంక్ మళ్ళీ క్లీన్ చేయాలా, అదే విధంగా మెడికల్ క్యాంప్ కంపల్సరీ గ్రామాలలో పెట్టించాలా, బ్లీచింగ్, శానిటేషన్ చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా మరి ఆ గ్రామంలో ఉన్న నాయకులకు కావచ్చు, ఆ మెడికల్ టీం పెట్టిన వాళ్ళకి కావచ్చు, ఈఓఆర్డి వాళ్ళందరికీ కూడా, ఎండిఓ కూడా ఈ Instructions ఇవ్వడం జరిగింది. సో దయచేసి ప్రజలందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నాము, ఏదైతే సీజనల్ ఫీవర్లు ఉన్నాయో, జ్వరాలు, దగ్గు, జలుబు ఇట్లా ఇండ్లల్లో ఏదైనా వచ్చినప్పుడు వెంటనే మీకు ఆశా వర్కర్లకు కానీ ఆ చుట్టుపక్కల ఉన్న అధికారులకు కానీ మీరు వెంటనే సచివాలయం వాళ్ళకి కానీ అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరికి మీరు చెప్పి మా దృష్టికి తీసుకురావాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. ఆళ్లగడ్డలో కూడా మొన్న కేసులు ఈ జ్వరాలు, డయేరియా కేసులు ఎక్కువైనప్పుడు చాలా జాగ్రత్తగా అన్ని కూడా చర్యలు తీసుకొని దాదాపు కేసులన్నీ కూడా ఇప్పుడు తగ్గిపోయినాయి. ఎక్కడ కూడా ఒకటో రెండో అక్కడ ఇక్కడ కేసులు వస్తున్నాయి తప్ప దా ఎక్కువ వచ్చే కేసులన్నీ కూడా తగ్గిపోవడం జరిగింది. కాబట్టి సరైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కూడా ఇప్పుడు మనం అన్ని కూడా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ కూడా అందరు కూడా కోఆర్డినేట్ చేసుకొని చాలా సిన్సియర్ గా చాలా కరెక్ట్ గా పనిచేస్తున్నారు. ఎక్కడైనా ఎవరైనా ఆశా వర్కర్లు రాకపోవడం కానీ, లేకపోతే టాబ్లెట్లు, ఇంజెక్షన్స్ ఇవ్వకపోవడం కానీ అట్లా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే దయచేసి మా దృష్టికి తీసుకురండి, వెంటనే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కడైతే శానిటేషన్ ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే ట్యాంకులు సరిగా క్లీన్ చేయట్లేదో, ఎక్కడైతే ఈ వర్షాలు, నాకు తెలిసి మన ఏరియాలో పెద్దగా వర్షాలు ఎక్కడ కూడా పడి నీళ్ళన్నీ నీళ్ళల్లోకి వచ్చి అట్లా సందర్భాలు ఎక్కడ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఎక్కడైనా నీళ్లు ఆ ఇళ్లలో కానీ లేకపోతే ఇళ్ళ బయట కానీ నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, అక్కడ నుంచి పురుగులు దోమల వల్ల ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయని చెప్పి ఎక్కడైనా ఉంటే మాత్రం వెంటనే మా దృష్టికి తీసుకురండి. నాకు తెలిసి ఆళ్లగడ్డలో అటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు, ఎందుకంటే మనకు పెద్దగా వర్షాలు పడిన దాఖలాలు లేవు కాబట్టి. సో ఏదైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి. కంప్లీట్ గా జీరో కేసెస్ అంటే ఒక్క కేసు కూడా నమోదు కాకుండా అన్ని జాగ్రత్తలు కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. నేను కూడా ఫీల్డ్ మీద తిరుగుతున్నాను. ఎక్కడైతే జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి అని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రతిసారి కూడా వెంటనే కూడా స్పందించి టీం అందరిని కూడా తీసుకొచ్చి ఆ గ్రామాలు కూడా తిరగడం జరుగుతుంది.